హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో కారం లేకుండా pachi mirchi pappu ela cheyalo చూద్దాం. ముందుగా కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి. టమాటాలు, పచ్చిమిర్చి, టమాటాలు 4 కోసాను. పచ్చిమిర్చి 20 కాయలు తీసుకున్నాను. పెద్దలపై ఒకటి, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు. స్టవ్ మీద పెట్టుకుందాం. దిగుకున్నాం కదండి, 3 విజిల్స్ వచ్చినాక ఆపుదాము. స్టవ్ వెలిగిస్తున్నాను. పప్పు 3 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఆవిరి పోయింది. ఉప్పు ఉడికిందండి. ఇప్పుడు ఉప్పు వేసి ఎనుపుదాం. కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం అనుకనుగా ఉంటుంది అన్నమాట. స్టవ్ వెలిగించి తాలింపు పెట్టుకున్నాను. కొద్దిగా నూనె పోస్తున్నాను. ఎండుమిరపకాయలు 2 స్పూన్లు చేసాను. కొద్దిగా తాలింపు గింజలు, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, కరివేపాకు, తాలింపు వేగిందండి. ఇప్పుడు పప్పు వేసుకున్నాను. పచ్చిమిర్చి టమాటా పప్పు రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.